నమస్తే అండి, నేను మీ Lavanya. Thank you very much for your supporting. మా కథలను ఆదరిస్తున్నందుకు thank you very much. ముందు కథలను చూడకుంటే వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడగలరు. దండకారుణ్యం ప్రవేశించగానే విరాధుడనే భయంకరమైన రాక్షసుడు ఎదురుపడ్డాడు. రాముడు వాడిని సంహరించాడు. శరభంగ మహర్షిని, సుతీక్ష్ణ మహర్షిని, అగస్త్యభ్రాతను, అగస్త్య మహర్షిని సేవించాడు. అగస్త్యుడు తనకు ఇంద్రుడు ఇచ్చిన ధనస్సును, ఖడ్గాన్ని, తరగని అమ్ముల పొదను రాముడికి ఇచ్చాడు. రాముడు వాటిని సంతోషంగా స్వీకరించాడు. దండకారుణ్యంలో జ్వలిస్తున్న అగ్నితో సమానమైన తేజస్సు గల మునులు నివసిస్తున్నారు. వారు తమను హింసిస్తున్న అసుర రాక్షసులను సంహరించమని రాముడిని ప్రార్థించారు. రాముడు వారి ప్రార్థనను మన్నించాడు. రాక్షసవధ చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. జనస్థానంలోనే కామరూపిణి అయిన శూర్పణఖ అనే రాక్షసి నివసిస్తుంది. ఆమెను రాముడు విరూపిణి చేశాడు. ఆమె మాటలపై యుద్ధానికి వచ్చిన ఖర, దూషణ, త్రిశిరస్సులను, వారి అనుచరులైన 14,000 మంది రాక్షసులను వధించాడు. ఆ ఖరదూషణాదులు రావణుని అనుచరులు. వాళ్లను రాముడు వధించాడనే వార్త విని రావణుడు కోపోద్రికుడై తన అనుచరుల వధకు ప్రతీకారంగా సీతను అపహరించాలని సంకల్పించాడు. రావణుడి అనుచరగణంలో మారీచుడు అనే రాక్షసుడున్నాడు. అతడు గొప్ప మాయావి. సీతను అపహరించడంలో తనకు సాయం చేయమని రావణుడు మారీచుడిని కోరాడు. రాముడు మహాబలశాలి అని, అతనితో విరోధం వద్దని మారీచుడు అనేక విధాలు రావణుడికి హితబోధ చేశాడు. అప్పటికే రావణుడు యమపాశానికి తగులుకుని ఉన్నాడు. అతడికి మారీచుడి మాటలు చెవికెక్కలేదు. మారీచుడిని బలవంతంగా వెంటబెట్టుకుని రాముడి ఆశ్రమానికి వెళ్ళాడు. మాయోపాయంతో మారీచుడు రామలక్ష్మణులను ఆశ్రమం నుండి దూరంగా తీసుకుపోయాడు. ఒంటరిగా నిస్సహాయంగా ఉన్న సీతను రావణుడు అపహరించాడు. తనను అడ్డుకున్న జటాయువును తీవ్రంగా గాయపరిచాడు. కొన ఊపిరితో ఉన్న జటాయువు సీతాపహరణ వృత్తాంతం రాముడికి నివేదించి ప్రాణాలు వదిలాడు. సీతను రక్షించే ప్రయత్నంలో ప్రాణాలు పోగొట్టుకున్న జటాయువుకు రాముడు అంత్యక్రియలు చేశాడు. భరించరాని దుఃఖంతో కుమిలిపోతూ రామలక్ష్మణులు సీతను వెతుకుతూ బయలుదేరారు. దారిలో వికృత రూపుడైన కబంధుడు అనే రాక్షసుని వధించాడు. శాపగ్రస్తుడై రాక్షస రూపంలో ఉన్న కదంబుడికి శాపవిముక్తి కలిగింది. శాపవిముక్తుడైన అతడు స్వర్గానికి వెళ్ళిపోతూ రాముడిని మతంగాశ్రమంలో ఉన్న శబరి వద్దకు వెళ్ళమన్నాడు. రామలక్ష్మణులు మతంగాశ్రమంలో ఉన్న తపస్విని శబరిని చూశారు. ఆమె చేసిన పూజలు అందుకున్నారు. ఆమె సూచనల మేరకు పంపాతీరం చేరారు. పంపాతీరంలో వారికి హనుమంతుడు కనిపించాడు. ఆ వాయుపుత్రుడి వలన సూర్యవంశీయులైన రాజపుత్రులకు సూర్యపుత్రులైన సుగ్రీవులు కలిశాడు. రామసుగ్రీవులు అగ్నిసాక్షిగా మిత్రులయ్యారు. రాముడు సుగ్రీవునికి తన కథ అంతా చెప్పాడు. ఆ చెప్పడంలో సీతాపహరణ వృత్తాంతం, ఆమె గురించి తమ అన్వేషణ వివరంగా చెప్పాడు. సుగ్రీవుడు కూడా తన అన్నగారైన వాలితో వైరం ఏర్పడిన విధానము, ఆ తరువాత వాలి వలన తాను అనుభవించిన బాధలు వివరంగా చెప్పాడు. సుగ్రీవుడి కథ విన్న రాముడు వాలిని చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో వస్తుంది. మీరు ఒకవేళ ముందు వీడియోలు ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వగలరని మా మనవి. ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు అందరికీ thank you very much. If you like this video, please like, share and subscribe Chinnu rockbells. మన కథలు ఎలా ఉంటున్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీలైతే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇది ఇతరులకు చేరుతుంది. మీరు మాకు సపోర్ట్ చేసిన వారైతారు.